ఈ డిసెంబర్ 4న రాత్రి 8 గంటల 13 నిమిషాలకు అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాల పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్లో రీసెంట్గా ఏఎన్ఆర్ గారి 100వ పుట్టినరోజు రోజు ఏర్పాటు చేసిన స్టాచ్యూ ముందు ఆయన బ్లెస్సింగ్స్తో వీరిద్దరి పెళ్లి జరిగింది. ఈ వెడ్డింగ్కి అక్కినేని, దగ్గుబాటి ఫ్యామిలీస్తో పాటు మరికొంతమంది దగ్గర సన్నిహితులు, ఇండస్ట్రీ ప్రముఖులు కూడా హాజరయ్యి నూతన వధూవరుల్ని తమ బ్లెస్సింగ్స్ అందజేశారు. వెడ్డింగ్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని కింగ్ నాగార్జున గారు షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఆయన షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. అయితే రీసెంట్గా చే శోభితాకి తాళి కట్టే వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. చే తాళి కట్టగానే ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది శోభిత. ఆ మూమెంట్స్ నెటిజన్లను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ మూమెంట్స్ చూసిన వారు మీరెప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతూ ఇద్దరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ వెడ్డింగ్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.